ఇంతలో కనబడి అంతలో మాయమయ్యే నీటి ఆవిరి వంటి జీవితం. నిన్న ఒక డాక్టర్ గారు తిరుపతి నుండి గుంటూరు వెళ్తున్నాడంట. ఈ దసరా వెకేషన్కి అవన్నీ కూడా చేసుకుని వాళ్ళందరూ వెళ్తున్నారు. మధ్యరాత్రి రెండు గంటలకి కారు ఆయన నడుపుతున్నాడు. ఆ కారులో చాలామంది చిన్నపిల్లలు అందరూ ఉన్నారు, ఇంకా డాక్టర్స్ వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు. అదుపు తప్పి డివైడర్ని కొట్టగానే ముందు ఆయనే చనిపోయాడు. అలా పాప చనిపోయింది. ఆ పేరు చదివాను నేను, ఆ పాప పేరు ఆయుష్ నందన ఏదో పేరు. ఆయుష్ అక్కడ ఆగిపోయింది. ఏ పాటిది మన జీవితం? దీనులమై ఉందాం. కోపం ఎందుకు? పంతాలు ఎందుకు? పట్టింపులు ఎందుకు? ఆ గర్వం ఎందుకు? ఆ పొగరెందుకు? ఆ మిడిసి పదే పడేది ఎందుకు? ఎందుకు? ఏం చూసుకొని వద్దు. ఏదైనా నీకుందంటే సమస్త ఘనత మహిమ ప్రభావాలు ఆయనకే చెందునుగాక. హల్లెలూయా. వస్తువు ఉందా? వాహనం ఉందా? ఇల్లు ఉందా? భర్త ఉన్నాడా? భార్య ఉన్నాడా? పిల్లలు ఉన్నారా? ఆస్తిపాస్తులు ఉన్నాయా? ఏమున్నా నీయి కాదు. ఎవరిదది? చిన్నప్పుడు పాట పాడేవాళ్ళం మేము, నాది నాది అంటూ వాదులాట నీకెందుకు, ఏది నీది కాదు సత్యమిది ఎరుగవెందుకు అంటూ చాలా బాగుంటుంది ఆ పాట. వెస్లీ గారు నేను పాలు గారు చిన్న పిల్లలు ఉన్నప్పుడు పాడేవాళ్ళం ఆ పాట. నాది నాది అంటావు, ఏది నీది కాదు, వాదులాటలు ఎందుకు, సర్దుకుపో, తగ్గించుకో, దీన మనసు ధరించడి.